Visakhapatnam steel ప్లాంట్లో సుమారు ఇరవై వేల మంది పర్మనెంట్ ఉద్యోగులు ఉండాల్సిన స్థానంలో పన్నెండు వేల రెండు వందల యాభై మంది మాత్రమే ఇప్పుడు పనిచేస్తూ ఉన్నారు. ఈ పన్నెండు వేల రెండు వందల యాభై మందిలో కూడా ఇరవై ఐదు ఇరవై ఆరు ఈ సంవత్సరంలో చూసుకుంటే రెండున్నర వేల మంది మినిమంగా రిటైర్ కాబోతూ ఉన్నారు. అంటే ఇరవై ఆరు డిసెంబర్ నాటికి పదివేల లోపుకి వచ్చే మ్యాన్ పవర్ని తెలిసి కూడా ప్రభుత్వం వీఆర్ఎస్ పెట్టి వీఆర్ఎస్ తీసుకోకపోతే పెడతామని కూడా బెదిరిస్తున్నా అన్నారట. కాబట్టి ఈ అపోహలకు తావివ్వద్దని చెప్పి వీఆర్ఎస్ అనేది ఈరోజు ఒక ముప్పై ఐదేళ్లు ముప్పై ఆరు సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ సంపాదించి ఎంతో ఉన్నతంగా పనిచేస్తున్న ఉద్యోగుల్ని బయటికి పంపిస్తే ట్రాఫిక్లో కొన్ని సెక్షన్స్ ఖాళీ చేసేసి రైట్స్ బ్రదర్స్కి అప్పచెప్పారు. బ్లాస్ట్ ఫర్నస్ త్రీ మొత్తం ఖాళీ చేసి వన్ టూకి సర్దేశారు మ్యాన్ పవర్ని. మంత్రి గారు ఒక పక్క నుంచి చెప్తా ఉన్నాడు, ఆగస్టు నుంచి మూడో బ్లాస్ట్ ఫర్నస్ స్టార్ట్ చేస్తామని చెప్పేసి. ఎవరితో స్టార్ట్ చేద్దాం అనుకుంటా ఉన్నారు? అంటే అన్ని సెక్షన్లు తీసేసి రేపొద్దున డబ్బులు వచ్చినాయి కానీ రా మెటీరియల్ ఉంది కానీ మ్యాన్ పవర్ లేదు పనిచేయడం కానీ చెప్పబోతా ఉన్నారా? అంటే ఏదో పద్ధతిలో కంపెనీ నాశనం చేయాలనుకుంటా ఉన్నారా? కాబట్టి వీఆర్ఎస్ విత్డ్రా చేసుకోవాలని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇదే నేపథ్యంలో ఇదే విషయాలు పెద్దలు కూడా చెప్పడం జరిగింది. రాజకీయ పెద్దలకి వీఆర్ఎస్ పెట్టాలనుకున్న వాళ్ళు కూడా మేము CITU చేసే విజ్ఞప్తి ఏంటంటే, ఏదో మేనేజ్మెంట్ ఏదో చేసేస్తుందని చెప్పేసి, ప్రభుత్వం ఏదో చేసేస్తుందని చెప్పేసి, రేపు భవిష్యత్తు అంధకారం అయిపోతుందని చెప్పేసి, ప్లాంట్ మూసేస్తారు అమ్మేస్తారు భయపడి మటుకు మీరు వీఆర్ఎస్ దగ్గరికి వెళ్ళొద్దని చెప్పేసి, ఈ ప్లాంట్ కాపాడుకోవడం కోసం కొట్లాడేదాని కోసం మన కార్మిక సంఘాలు ఉన్నాయి. దాంట్లో CITU అగ్రభాగాన్ని ఉంటుంది. కాబట్టి భయపడి మటుకు ఎవరు వీఆర్ఎస్ జోలికి వెళ్ళొద్దని చెప్పేసి, ఈ ప్లాంట్ కాపాడుకునే కోసం కలిసికట్టుగా కొట్లాడదామని చెప్పేసి, తద్వారా రిటైర్మెంట్ అయ్యే వరకు కూడా మన సర్వీసెస్ కంపెనీకి ఇవ్వాలని చెప్పేసి అందరినీ కూడా పేరు పేరున రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.
Don't forget to like, subscribe and share the videos.